జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద చాలా డబ్బు ఖర్చు పెట్టారని, ప్రభుత్వ శాఖలు చాలా ఖర్చు చేశాయని రకరకాల ప్రచారం చేస్తున్నారు. నిజానికి నాలుగేళ్లలో చంద్రబాబు చేసిన దుబారా రికార్డులను ఎవ్వరూ అధిగమించలేరు. ఆయనకి ప్రభుత్వపు సొమ్ము అంటే అత్తగారింటి సొమ్ములాగా ఆయన ఆరగించడం అలవాటు. తన ఆశ్రిత పక్షపాతాన్ని ప్రదర్శించడానికి విపరీతంగా సొమ్ము ఖర్చు చేయటం ఆయనకు అలవాటు. చంద్రబాబు నాయుడు నాలుగేళ్లలో ఏమేం ఖర్చు చేశాడో మనం ఒకసారి పరిశీలిస్తే ఆయన దుబారా ఎలా ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి అధికార నివాసానికిలో సదుపాయాలు కల్పించడము, చుట్టూ అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడము, భద్రత కల్పించడం అనేది ప్రభుత్వ బాధ్యత. ప్రజాప్రతినిధి లేకపోతే దే రాష్ట్రంలో అత్యంత కీలకమైన వ్యక్తి కాబట్టి ఆయనకు భద్రత కల్పించడానికి అక్కడికి వచ్చే ప్రజలు విఐపీల సౌకర్యార్థం కొన్ని ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అవి సాధారణంగా జరిగిన ఏర్పాట్లనే గోరింతలు కొండంతలు చేసి రాయటం అనేది పచ్చ మీడియా అలవాటే. ఇక అలా నాలుగేళ్లలో చంద్రబాబు ఏమేం ఖర్చు చేశాడో, ఎంత దూబరా చేశాడో ప్రజలకు తెలుసు, గుర్తుంది. అందుకనే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఆయనను చావు దెబ్బ కొట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయటానికి ప్రధాన కారణం ఏమిటి అన్నది క్రమక్రమంగా వెలుగులోకి వస్తుంది. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. అది ఎన్ని ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లని ట్యాంపరింగ్ చేయటం ద్వారా ఈ విజయాన్ని సాధించారనేది అధర్మ యుద్ధంలో గెలిపేనని ప్రజలు విశ్వసిస్తున్నారు. వాస్తవాలు ఏమిటో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనం చెప్పేవి మాత్రం వాస్తవాలు. ప్రత్యేక విమానాల ప్రయాణానికి నాలుగేళ్లలో చంద్రబాబు వంద కోట్లు ఖర్చు చేశారు. హైదరాబాద్ సీఎం కార్యాలయానికి ఎల్ బ్లాక్ పద్నాలుగు పాయింట్ ఆరు మూడు కోట్లు ఖర్చు చేశారు. హైదరాబాద్లో తొలుత సీఎం కోసం హెచ్ బ్లాక్ను ఆరు పాయింట్ రెండు తొమ్మిది కోట్లు ఖర్చు చేశారు. లేక్ వ్యూ గెస్ట్ హౌస్కు తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్లు ఖర్చు చేశారు. సీఎం కార్యాలయం ఫర్నిచర్కు పది కోట్లు ఖర్చు చేశారు. మదీనాగూడ ఫామ్ హౌస్ జూబ్లీ హిల్స్ అద్దె ఇంటికి నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్లు. Irrigation guest house C M camp కార్యాలయం ఆఫీస్ విజయవాడ నలభై రెండు కోట్లు. సీఎం ప్రత్యేక బస్సు ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లు. రాజధాని ప్రధాన శంకుస్థాపన రెండు వందల యాభై కోట్లు. రాజధాని శంకుస్థాపనకు రెండు వందల యాభై కోట్లు ఖర్చు చేశారు. Just imagine. ఆ తరువాత మూడు శంకుస్థాపనలకు వంద కోట్లు, అంటే మూడు వందల యాభై కోట్లు శంకుస్థాపనల ఖర్చులు. హైదరాబాద్ విజయవాడ మధ్య అధికారుల ప్రయాణం నూట అరవై కోట్లు. రాజధాని కన్సల్టెంట్లు మూడు వందల కోట్లు. తాత్కాలిక సచివాలయం ఇతర మరమ్మతులు పదకొండు వందల కోట్లు.
జన్మభూమి కార్యక్రమాలు నూట ఇరవై ఐదు కోట్లు, నవనిర్మాణ దీక్షలకు ఎనభై కోట్లు, విదేశీ పర్యటనలు, రోడ్ షోలు అందరూ కలిసి నూట ఇరవై కోట్లు, పోలవరం బస్సు యాత్రలు, జయము జయము జగనన్న పాట గుర్తుంది కదా, ఆ బస్సు యాత్రలకు ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లు, హ్యాపీ సిటీ సదస్సు అరవై ఒక్క కోట్లు. ఇది ఏం చేశారు? ఫైవ్ స్టార్ హోటల్లో తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, అదే కార్పొరేట్ పెద్దలను కొంతమందికి పిలిచి హడావిడి చేసి అరవై ఒక్క కోట్లు నాకేశారు. భాగస్వామ్య సదస్సులో నూట యాభై కోట్లు పెట్టుబడులు ఎన్ని వచ్చాయో దేవుడికి తెలియాలి. మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై పాయింట్ ఏడు ఆరు కోట్లు ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇతరులు దుబారా చేశారు, లేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దుబారా చేసిందని చెప్పటంలోనే వారి నంగనాచిత్వము, నిరజానత్వము అర్థమవుతుంది.